హలో అందరికీ, welcome back to our channel Pakka village comedy and muchatlu.
అందరికీ హ్యాపీ సండే దోస్తులు.
ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ఫస్ట్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనున్న గంట సింబల్ అయితే నొక్కుర్రి. అట్లా చేస్తే మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది.
మమ్మల్ని ఇంత మంచిగా ఆదరిస్తున్నందుకు మీ అందరికీ చాలా అంటే చాలా కృతజ్ఞతలు దోస్తులు. ఇట్లనే సపోర్ట్ చేయాలని మేమైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
మీ సపోర్ట్ చూస్తుంటే, మీ కామెంట్స్ చూస్తుంటే మాకైతే మస్తు సంబరం అవుతుంది దోస్తులు.
ఇట్లనే మంచిగా సపోర్ట్ చేయుర్రి, మీ ముందుకి మంచి మంచి కంటెంట్ తో మేము వీడియోస్ తీసుకొస్తాం.
సో ఈ రోజు వీడియో ఏంటి అని అంటే, moguduvundagaveremagaditho ఉంటే పార్ట్ వన్ ఫార్టీ ఫైవ్ అన్నమాట.
ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం పదండి. మమ్మీ, నువ్వు రోజు ఏం చేస్తావే మేము స్కూల్కి పోయినాక ఇంటికాడ?
ఏం చేస్తా బిడ్డ, అదో పని ఇదో పని చేసే వరకే నాకు మధ్యాహ్నం అవుతుంది. కాసేపట్లో ఒరుగుతా.
ఈ పని మంచిగా ఉందే మమ్మీ, మేమైతే రోజు స్కూల్ పోవుడు చదువుకోవాలి.
చదువుకుంటేనే కదా బిడ్డ మంచి జాబులు వచ్చి మంచిగా బతుకుతారు. తమ్ముడేమో సింగిడి బింగిడి ఆవిడేనాయే.
సాయి కిరణ్ తోటి ఆడుతుండే అక్కడ ఏందో గోటిలాటన్నట.
సరే సరేలే.
మమ్మీ, ఇలా మన డాడీ తోటి పొలం కాడికి పోదాం పావే, టైం పాసు మస్తు రోజులు అవుతుంది పోక. అక్కడ జాంకాయ చెట్టుకు మరి జాంకాయలు ఉన్నాయో చూసి కాసేపు గడిపద్దామే మమ్మీ.
ఏమో డాడీని అడుగు మరి, తీసుకుపోతా అంటాడు.
ఓ డాడీ రావే,
ఏందిరా తల్లి?
ఇటు రా ఇటు రా ఒకసారి.
ఏంది మమ్మీ?
ఓ డాడీ, ఇలా నేను పొలం కాడికి వస్తానే, మమ్మీ నేను నువ్వు ముగ్గురం పోదాం.
ఓ ఎందుకవ్వా, పొలం కాడ ఏమున్నది?
అరే ఏమున్నదంటవేందే, నేనైతే మస్తు రోజులు అవుతుంది మన పొలాన్ని చూడక. మనకు జాంకాయ చెట్టు కొప్పడి చెట్టు అవన్నీ ఉన్నాయి కదా, అవిటికి ఉన్నాయో చూసి తెంపుకొని వద్దామే.
ఏ నువ్వెందుకు తీ బిడ్డ, నేను రాంగా తీసుకొత్తా.
అబ్బు డాడీ నేను వస్తా ప్లీజ్.
ఏ బాగా రోజులు అవుతుంది కదా బిడ్డ రాక కూడా, అందుకే పోదాం పోదాం అని అంటుంది.
సరే పోదాం తీయుర్రి కాసేపు అయినాక. తమ్ముడెటు వేండు?
ఏ తమ్ముడు ఎందుకే, తమ్ముడు గల ఇంటికాడ ఆడుకుంటాడు వాడు ఆడుకొని.
సరే తీయవ్వా పోదాం తీ.
డాడీ ఇవాళ మటన్ తీసుకురావా అనే అప్పటికి?
నేను కూడా అదే అనుకుంటున్నా బిడ్డ, ఎప్పుడు తిన్నా చికెన్ ఎదినుడు అవుతుంది, ఇలా మటన్ అన్న తీసుకురావాలని అనుకుంటున్నా.
మరి తీసుకొని రాపో, తీసుకొని వచ్చినాక ఫ్రిడ్జ్లో పెట్టి పొయ్యి వచ్చినాక వండుతా పో జల్దీ.
అవునే రామా, నువ్వు వచ్చి ఏం చేస్తావు కానీ నేను మటన్ తీసుకొస్తా, నీకు ఇస్తా అండు. నేను బిడ్డను తీసుకుపోయి పొలం కాడ చూయించుకొని వస్తా.
సరే తీ, మీరు వచ్చే వరకు కూర కూడా అవుతుంది, వచ్చినాక తిందాం. ఓకేనారా నాని?
సరే మమ్మీ, నువ్వు మంచి అండు మటను. డాడీ నేను పొలం కాడికి పోయి అంతా తిరిగేసి చూసి వస్తాం.
నేను మటన్ తీసుకొచ్చి ఇచ్చిపోతా, పోతానా?
పోయిరా.
ఓ మమ్మీ, గీ చిక్కిది ఫంక్షన్ చేయలేరా అని?
ఏమో చేయలేనట్టున్నారు బిడ్డ.
సరే తి.
చిక్కిని తోటి మాట్లాడుతుందా?
ఆ మాట్లాడుతుంది, ఎందుకు మాట్లాడది? ఎందుకు ఏమైంది?
ఏ లేదు, మాట్లాడుతుందా అని.
మాట్లాడుతుంది. ఏమైంది బాబు, అంత ఎట్లనో ఉన్నావు?
ఏ అంత పానమంత పుండు పుండున్నదవ్వా, సాతనైతే లేదు.
అయ్యో అవునానే, ఇక నాతోటి పాటు నీకు కూడా ఎప్పటికీ పనే కాబట్టే. మరి ఆర్ఎంపీ డాక్టర్కు ఫోన్ చేస్తా, వచ్చి చూస్తాడు.
ఫోన్ చెయ్యవ్వ, రాత్రి గింత వండుకోలేడు.
అరే మరి నువ్వు నన్ను రాత్రి లేపద్దానే?
ఏ ఇక నీకిదే కట్టమాయ బిడ్డ, గింత రికాన్ లేకుండా నువ్వు పని ఏ పడితివి, అటని ఇటని ఆగమాగం కాబడితిని. ఇక నిన్నెందుకు లేపాలని సప్పుడేకున్నా. జరగ డాక్టర్కు ఫోన్ చేయి, రెండు మూడు సూదులన్నీ ఎత్తడు.
రెండు మూడు ఎత్తాడే, రెండు ఎత్తడని అంటలేవు.
అయ్యో ఏదో ఎత్తడితి.
సరే తీయే బాపు, నేను ఆర్ఎంపీ డాక్టర్కి చెప్పి ఇల్లు కాడికి పోయి నేను పొలం కాడికి పోయేస్తా, నువ్వు రెస్ట్ తీసుకో ఇయ్యాల ఇంటికాడనే, ఎటు రాకు ఎటు పోకు బయటకు.
రెండిటి కాడికి ఎట్లా పోతావవ్వా?
ఏం కాదు పోతనే, నేను ఎట్లనో పోతా, నీకెందుకు? నువ్వైతే డాక్టర్ అత్తడు సూదులు వేసుకొని గోళీలు ఇవ్వనంట, సప్పుడేక తిని గోళీలు వేసుకొని పండుకో.
సరే అవ్వా.
అమ్మా బాపుకేమన్నా ఉప్మా లాంటివో ఏదన్నా వేసి పెట్టు సరేనా? అన్నం పెట్టకి అల్లా.
సరే అవ్వా, చేసి పెడతా.
పిల్లలు ఎటు వేర్రు?
ఏమో నీ బిడ్డ ఇన్ని రోజులు బడికే పోయే, ఏందో హోంవర్క్ ఉందని ఆ రూమ్లో కూసుండి రాసుకుంటాంది. ఇక నీ కొడుకేమో ఆట కురికిండు.
సరే తీయమ్మా రాసుకొని ఇక నేను పోతాన్నా మరి. తిన్న అన్నం సలన్నం ఉంటే వేసుకొని తిన్నా, ఇల్లు కాడికి పోతా మరి. పనులు వచ్చిర్రా లేదా చూసి అటు పొలం కాడికి పోతా. ఆ కంది చేను పెసరు చేను ఎట్లయిందో ఏం కథనో చూసి అత్త. రెండు రోజులకెళ్ళి అటు పోనే పోకపోతుని, ఈ వర్షాలే లేకపాయే నీళ్లు పెడతా వాటికి.
పెట్టవ్వా పెట్టు.
సరే పోయేత్తనే అమ్మాయిగా.
ఆ పో పో.
నా కొడుకు ఏడా పోయిండో ఆటకు ఏం కథనో, ఆదివారం అత్తే చేతుకు దొరకడు. నాకు కూడా అంత బేకారున్నది, బండేసుకొని పోతే అయిపోగాని ఏమో తీగ. బంటి బావకేదో పనుండి బయటకేంట్రా, ఓ కిలంతా చికెన్ తీసుకురాపో.
ఇలా ఏం చేస్తావే, మన ముగ్గురికి అర్ధ కిలో చాలదా?
ఏడ జాలుతుంది పోరా, తీసుకురాపో.
సరే సరే, కిలో తీసుకురావాలా?
ఆ కిలో తీసుకురాడా, బావ పేరు చెప్పుపో, మా కొట్టిత్తడైనా.
సరేనే.
రా జల్దిరా, ఆటే ముట్టకు.
ఓ నీ లెక్క ముచ్చట్లు పెట్టుకుంటే ఏం ఉండగా నాగు.
చికెను మంచిగా ఫ్రై చేయాలి ఇయ్యల్లా. ఎప్పుడైనా సూప్ పెట్టుడైతాంది లొడలొడా, అది తిన్నట్టే ఉండి పాడు కాదు. అగో ఇయ్యలేంది పనులు రాలేదా ఏంది ఇంకా? అయ్యో ఫోన్ అన్న చేద్దాం. హలో,
ఆ చెప్పవ్వా.
అగో ఏమైంది అన్న, ఇలా పనికి రాలేదు?
ఇవాళ నా అవ్వా, ఇక ఇద్దరికి బాగా జ్వరం వచ్చింది, నాకు కూడా పానమంతా మంచి లేదవ్వా. ఇవాళ రెస్ట్ తీసుకుంటామని ఇంటికాడనే ఉన్నాం, ఇక రేపు వస్తామవ్వా.
అయ్యో మీరు గిట్ల ఎత్తెట్టనే మన సబ్స్క్రైబర్స్ అందరూ నా ఇల్లు ఎప్పుడు కావాలని ఎదురు చూస్తున్నారు, మీరేమో ఇలా సున్న పెడితిరి.
ఆ చేత్తాం చేత్తాం అవ్వా, ఇవాళ ఒక్కరోజే బాగా అంత నిలబడ్డట్టున్నది, కంటిన్యూగా పని చేసుడేనాయే.
సరే సరే తీ అన్న, మరి రేపైతే రార్రి. మరి ఇవి ఎక్కడి ఎక్కనే తట్టలు గిట్టలు వారేసిపోయారు.
ఏ ఉండనవ్వా, ఎవరు తీసుకపోతారు అవి.
ఆ సరేనే సరే తీ, గదే మరి ఇంటికాడ పని నడుతుందా లేదా అని ఇటు మొకే వచ్చిన నేను. ఇక మీరు ఎవరు కనవలేదని ఫోన్ చేస్తానా.
ఆ సరే అవ్వా.
సరే తీ ఉంటానా, రేపైతే రార్రి ఖచ్చితంగా. పాపం వాళ్ళకు కూడా చేసి చేసి రెక్కలన్నీ నొత్తాయి కదా, అందుకే ఇలా రెస్ట్ తీసుకున్నట్టున్నారు. ఇక పొలం కాడికన్నా పోతా, నీళ్ళు పెట్టాలి. అబ్బో డాడీ, నేను ఎన్ని రోజులైతుందే ఇక్కడికి రాక.
నువ్వు స్కూల్కే పోవడితివి బంగారు తల్లి.
ఆ దాయి డాడీ, టక్క టక్క పోదాం, మనం పొలం అంతా చూడాలి నేను.
పారనానిగా.
నిజంగా ఇటు సైడ్ వస్తే మంచి అనిపిస్తుంది డాడీ, అన్నుంటాయి మంచిగా. నువ్వెప్పుడు తీసుకురానే తీసుకురావు. మనం ఒకసారి ఇక్కడికి వచ్చి వంట చేసుకొని తిందామే డాడీ.
అవునారా, సరేలే, మళ్ళా నెక్స్ట్ సండే ప్లాన్ చేద్దాంలే.
సరే డాడీ, జాంకాయ చెట్టు దగ్గరికి పోదందా, ఉన్నాయో చూద్దాం.
ఉండవచ్చు పా.
అబ్బా డాడీ మస్తున్నాయి కదనే దీనికి, ఇంత చిన్న చెట్టు అయినా కూడా మంచిగా కాస్తుంది.
ఇది హైబ్రిడ్ చెట్టురా, అందుకే కాస్తాంది. ఇంకా కొంచెం పండాలరా ఇవి.
ఇట్లున్నా కూడా మంచిగా ఉంటాయి డాడీ.
సరే సరే నాని, తెంపుకో తెంపుకో తిను.
అయ్యో ఒక కవర్ అన్న తీసుకురాపోతే మేమే తమ్మునికి తీసుకుపోదాము.
తమ్మునికి పోయేటప్పుడు తెంపుకొని జేబులో పెట్టుకుంటా కానీ నేను, నువ్వైతే ఇప్పుడు తిను, నేను కరెంట్ పెడతా, తెంపుకొని రా.
ఆ సరే డాడీ. నా పెసర చెట్లు కూడా మంచిగా పూత పట్టినాయి ఇక. దేవుని దయ వల్ల ఏదైనా కూడా పెట్టిందల్లా బంగారమే అవుతుంది. అంతా శివయ్య లీలా. మంచిగుంది పూత. కంది చెట్లు ఎట్లున్నాయో, ఇటంతా గడ్డే మోపైంది. గడ్డంతా ఎట్లా ఏం కథ. ఇంకా ఈ కందులు పూత పట్టలేదు కదా.
ఏమవ్వా అంత బాగేనా?
అంత బాగానే. బాగున్నారా మీరు?
ఆ బాగున్నామవ్వా. ఏమైంది మొత్తం కననే పడతలేవు?
అయ్యో నేను ఇరవై నాలుగు గంటలు చేనులోనే ఉండబడుతుంది.
అవునా, నేనే ఇటు మొకే అత్తలేను. లింగన్న అత్తలేడా, నువ్వే అత్తనవా?
అయ్యో లింగన్న చచ్చిపోయి సంవత్సరం అవుతుంది కాదే అన్నా.
అవునా, అయ్యో ఎప్పుడు చచ్చిపోయిండు, ఎట్లా, ఏమైంది అసలు?
హార్ట్అటాకు వచ్చిందే, ఏం చెయ్యాలే?
అయ్యో ఎంత మంచోడుండెనవ్వా, నేను అదే కనబడతలేడు, ఏమైందో ఏమైందో అని నేను అనుకుంటాన్నా.
చచ్చిపోయిండే, లేకపోతే పొలం కాడికి రాకపోనా, చూడపోనా, నీకు కనిపించకపోనా.
అయ్యో అయితవైతే అవ్వ ఏడవకు, ఏం చేస్తావు ఇక, ఆయనకు గాడికే రాసి పెట్టుంది, పోయిండు. మరి పొలం అంతా ఈ అంత నువ్వే ఎత్తనవా?
ఆ నేనే చేసుకుంటానని ఏం చెయ్యాలే, కౌలుకిత్తే ఏమత్తే ఏ పైసలు, ఇద్దరు పిల్లలుండే, ఏం చేయాలి, నేనే చేసుకుంటానా.
అయితవైతే అవ్వ ఏడవకు ఏడవకు.
ఎంతైనా మొగుడున్న ఆడదాని బతుకు వేరే ఉంటది. ఇక లేకపోతే నా లెక్క ఇగో ఒడ్డొడ్డు కంబావుడే అవుతుంది.
ఇక ఏం చేస్తావవ్వా, భర్త ఉంటే అన్ని చూసుకుంటాడా? ఇక ఆయన లేకపోతే నువ్వే అన్ని చూసుకోవాల్సి వస్తుంది.
అవునే.
అందులో పెసర్లు వేసినట్టున్నావు కదా.
వేసిందే, ఇంట్లకు పప్పు లేదు, ఇంట్లోకైతుంది, ఇక బయట ఏమన్నా అమ్మటానికి కూడా అవుతుంది అని.
అయితవైతి. సరే అవ్వా, ఇటు కనిపించినవని ఇటు మొకే వచ్చినా.
సరే. మొగోడు లేకపోతే ఆడదాని బతుకు నిజంగా వేస్టే. ఎడ్డోడో గుడ్డోడో భర్త ఉంటే ఆడదానికి ఇంత ధైర్యం, లేకపోతే ఎంతైనా వెళ్తే. లింగన్నుంటే ఇప్పుడు ఎంత సంతోషపడేటోడో. ఇది ఉండన్నా తృప్తి పడయ్యా జరా.
ఏమైందిరా నాని, తిన్నావా?
ఆ కొంచెం గట్టిగా ఉన్నాయి డాడీ కసకలు.
గదే గదే, ఇంకో వారం రోజులైతే మంచిగా అయితే అవ్వా, అప్పుడు నేను తెంపుకొస్తలే.
ఆ సరే డాడీ.
చెట్టు కింద కూసుందు పా, ఈ పొలానికి నీళ్లు వారేదాకా.
రావా డాడీ?
నేను వస్తాన బిడ్డ, నువ్వు
ఆ సరే. ఈ పొలం, ఈ గాలి, ఈ స్మెల్ ఎంత సూపర్ ఉందో. ఎండ్లకొస్తే మంచిగా అనిపిస్తుంది. ఆగో ఈ స్వీట్ వచ్చినట్టుంది కదా వీడికి. ఆగో లత ఆంటీ, నువ్వు కూడా వచ్చినావా? అవునరా, నేను పొలం కాడికి వచ్చినా. నువ్వు ఒక్కదానివే వచ్చినావా ఏంద్రా? లేదు లత ఆంటీ, డాడీ తోటి వచ్చినా. అవునారా, ఎందుకు అట్టిగానే వచ్చినావా? బాగా రోజులు అవుతుందా ఆంటీ రాక, అందుకే వస్తా అంటే డాడీ తీసుకొని వచ్చిండు. చిక్కిది ఫంక్షన్ చెయ్యలేదా ఆంటీ? లేదురా చేయలేదు, తర్వాత చేస్తామని. అవునా, చేస్తే అయిపోవు కదా. మా డాడీ నా ఫంక్షన్ ఎంత మంచిగా చేసిండు, మీరు కూడా అట్లా చేస్తే అయిపోయేది కదా. పట్టిగానే చేయలేదురా. అయ్యో చిక్కికి డాడీ లేకపాయే, ఉంటే మా డాడీ లెక్క చిక్కి కూడా ఫంక్షన్ చేసేటోడు. కరెక్టే, ఇప్పుడు నా బిడ్డ కూడా అట్లనే అనుకుంటుంది కావచ్చు, మా అమ్మ ఫంక్షన్ చేస్తలేదు, మా డాడీ ఉంటే చేసి కావచ్చని. తిన్నవారా మరి? తినలేదా ఆంటీ? రాంగా మటను మా డాడీ ఇంట్లో ఇచ్చొచ్చిండు, పోయేసరికి మమ్మీ వంట చేస్తే తింటామిగా. ఓహో సరే సరేరా.
అని పోదామా ఇక?
ఆ డాడీ వెళ్దాం.
సరే పానా నీగా.
రెండు మడులు ఎప్పుడు వారాలి, నేను ఎప్పుడు పోవాలి ఇంటికి?
అవ్వ అల్లుడు అట్టిగా కూసుంటే ఏమొస్తుంది? ఏదైనా సాఫ్ట్వేర్లా ఏదైనా వేయచ్చు కదా నువ్వు. చేస్తా మామయ్య, నేను కూడా అదే అనుకుంటున్నా చేద్దామని. ఇంట్లోండి చేసుడే కదా సాఫ్ట్వేర్, అదే అదే చేద్దాం జున్ను డెలివరీ అయినాక. సరే సరేలే. మరి అత్తమ్మను ఇక్కడ ఉంచి నేను పోవాలా? ఎందుకు మామయ్య? అదే జున్నును చూసుకోవడానికి. అయ్యో మామయ్య, ఇప్పుడు అత్తమ్మ ఇక్కడ ఉంటే మీకు అక్కడ వంట ఎవరు చేస్తారు? నేనున్నా కదా జున్నును చూసుకోవడానికి, మీరు అదేం బాధపడకండి. గదే మరి ఏం చేయాలనేది అర్థమైతలేదు. నైన్ మంత్స్ పడ్డాక అత్తమ్మ వచ్చి ఇక్కడే ఉంటదిలేండి. సరే సరేలే, మరి ఇంటికాడికి పోయేస్తాం. పోదురు మామయ్య, ఇక ఇక్కడనే వంట చేపిస్తున్నా, చికెన్ బిర్యానీ చేపిస్తున్నా, మటన్ కర్రీ అండినాక తినేసి పోయొద్దురులేండి ఇంటికి.
పాపను అమ్మని రమ్మంటే అయిపోవు. ఫోన్ చేద్దాం లేండి, ఇవి అయినాక వస్తారు ఇద్దరు. ఆ సరే సురేషు. అత్తమ్మ ఏం చేస్తుంది మామయ్య? ఆమెకి నడుము నొప్పి లేచింది సురేషు, ఈ మధ్యలో జర్నీ బాగా అవుతుంది, ఇక పడుకోనున్నది. అవునా, సరే సరే. జున్ను కూడా పడుకున్నట్టున్నది మామయ్య, చూసొస్తా. ఆ పో పో. ఏమైంది జున్ను, పడుకున్నావా?
లేదురా, ఇట్లా ఒరిగినా. ఎందుకో లెగ్స్ బాగా గుంజుతున్నాయిరా.
చక్కగా తినక.
ఆగో తినకానంటూ మంచినే తినబడితిని.
ఆ తింటానవుతీ అన్ని ఏరుడైనా ఏరుకుంటే ఏరుకుంటే తిన్నాక ఇక గట్లనే ఉంటది. డాక్టర్ని అడగల్లా మరి, ఇట్లా గుంజుతున్నాయట, మరి ఏదన్నా వేరే ఏదన్నా బలానికి ఇస్తారా అని.
అడుగుదు తీరా. నాకొక డౌట్ ఉంది.
ఆ చెప్పు.
ఇప్పుడు మమ్మీ వాళ్ళతోటి పోయి నేను హైదరాబాద్లో ఉంటారా, డెలివరీ అయినాక వస్తా, ఏమైతుంది? అక్కడ అన్ని హాస్పిటల్స్ మంచిగా ఉంటాయి, అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి.
ఆ గసొంటేషాలు చెప్పకు మేడం, నువ్వయ్యాడుంటే నేనేడుండాలి.
నువ్వు ఇక్కడ ఉండు.
అవన్నీ కుదిరాయి, నిన్ను వదిలిపెట్టి ఒక్క రోజేమో కానీ ఒక్క గంట సేపు కూడా ఉండా నేను. ఇంకా ఇప్పుడు పోయాట డెలివరీ అయినాక వస్తుందట మేడం. గసొంటి కోరికలు బంద్ చేసుకో.
అయ్యో, అక్కడ అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి కదా అని.
ఇక్కడేం తక్కువైనాయి మేడం నీకు? నీకు ఏ నొప్పి వచ్చినా ఏది వచ్చినా కారు ఉంది, కార్ డ్రైవర్ ఉన్నాడు, టక్కన తీసుకుపోతాం తీసుకొస్తాం.
సరే సరే తీ.
మళ్ళా నిన్ను చూపెట్టేదే మంచి హాస్పిటల్లో చూపిస్తానా, ఇంకెందుకు నీకు భయం?
అవునా, నన్నైతే ఎటు పోనీయవరా నువ్వుగా.
నేను అప్పుడు చెప్పినా ఇప్పుడు కూడా చెప్తున్నా, నువ్వు నన్ను వదిలి ఎటు పోయేది లేదు, నేను నిన్ను వదిలి ఎటు పోను, అంతే.
సరేలే, మమ్మీ వాళ్ళు ఏం చేస్తారు?
ఉన్నారు ఉన్నారు, పోతారట కదా నానమ్మోళ్ళ ఇంటికి పోతారు అని అంటే తిన్నాక పోతురుతి అని చెప్పినా. మీ నానమ్మకున్న తాతకు కూడా ఫోన్ చేయాలి, ఇటే రమ్మని, ఇక్కడనే తింటారు.
చేద్దాంలే వంట అయినాక.
అబ్బా, ఇలా కమ్మగా కుదిరింది కూర, కడుపు నిండా తిన్నా.
ఓ అక్క, గంజు సగం లేపినావుగా అదే.
అరే ఇలా కమ్మగా కుదిరిందిరా చికెను, మంచి లేదారా టేస్టు?
నీ అవ్వ సూపర్ ఉన్నది కానీ నువ్వే సగం మింగినవు. ఇంకా నేను గింత అంత తిన్నా అలా గింత అంతనే ఉంది. బావత్త ఏమంటాడు?
ఏం కాదురా, బాబాకు ముక్కలు లేకున్నా ఏం కాదు, ఇంతంత సూప్ ఉంటాయి పా.
ఓర్ని అవ్వ,
ఇలా ఫ్రై చేసిన ఎట్లుందిరా యూట్యూబ్ లో చూసి?
ఏ సూపర్ ఉందే అక్క, నీకేంది గాని. అరే గీ కాకేందే గిటే అత్తాంది?
అగో కాకమ్మ వచ్చిందిరో బాగా రోజులకు. దా, దా.
ఓ అక్క, అది కోడి పాపలు అనుకుంటున్నావే దాదా అని పిలుస్తావు దాన్ని.
అగో కూసుందిరా అది మన ఇంటి మీదనే.
చో చో,
పిస వాడుకోవు, దాన్నేమో షోషో అని కొడతావేం రో.
నీ అవ్వ కాకిని కొట్టపోతే ఇంట్లోకి పిలుచుకొని భోజనం పెడతావే.
కాకమ్మరా, అలా ఆత్మలుంటాయి, మా అవ్వ వచ్చిందో మా బాప వచ్చిండో.
అబ్బో, నీకు ఇన్ని రోజులు పిసుందనుకున్నా, మరీ గింత పిసుందనుకోలేదు అక్కో.
ఈ బొంద నీకేం తెలియదు. అది చూడు మన ఇల్లు మీదనే గుర్తది, నా చుట్టే తిరుగుతది.
అక్క, కాకులు ఎగరకపోతే కూసుండి నడతాయే.
అయితే తమ్మి దానికి చికెన్ వాసన వచ్చినట్టున్నదిరా, ఒక బొక్క పట్టుకరాపో. అందుకే మా అవ్వనో మా బాపో తినిపోదామని వచ్చిర్రు. చికెను ఓ గిన్నెలేసుకొని రాపో.
వాళ్ళు ఉన్నదే కొంచెమే, బావ కద్దా అనే.
ఏ బావకు రెండు ముక్కలు గింతంత సూపు ఉంటాయి పాయే, దీనికి ఒక పెద్ద ముక్క పట్టుకరాపోరా తింటది.
అరే నీ గీపిసేందే, బావ తిడతానైతే నీ పేరే చెప్తా.
తేపో తేపో. చెప్తే చెప్పినావు కానీ తేపో. కాకమ్మా మా అవ్వ వచ్చిండో మా బాప వచ్చిర్రో. బాగా రోజులకు వచ్చినావు కాకమ్మా, నన్ను మర్చిపోయినావా? అట్లా మర్చిపోవద్దు, నీకు రాబుద్దైనప్పుడు రావాలి, నన్ను చూసుకోవాలి, నేను పెట్టింది తినిపోవాలి. తెత్తాడు తెత్తాడు ఆగు, మా బంటయ్య తెత్తాడు ఆగు నీకు.
ఓ అక్క ముక్క పట్టుకొచ్చినా.
గిన్నెలేసుకత్తేమోరా.
అయ్యో ఇది కూడా గిన్నెలేసుడేనా? ఏ కిందెత్త తినదా అది?
దాదా కింద పెడదురా, వచ్చి తింటే చూడు, ఇప్పుడు నేను పెడతా. కాకమ్మ రావే, నీకు ముక్క తెచ్చినా.
అక్క అయ్యలా నీకు ముచ్చటకెవరు లేరానే, గా కాకితోటి తలిగినవు.
పోడా ఆగు. దా దా.
అగో నిజంగానే వచ్చింది కదా ఇది.
తిను తిను. చూసినావరా బండి కాదు ఎట్లా తింటుందో? మా అవ్వనో మా బాపో వచ్చిర్రు నన్ను చూసిపోదామని.
ఏ వర్రకే నీ అంత పిస్స చచ్చిపోయిన వాళ్ళు అత్తారే.
అరే వాళ్ళ ఆత్మలు అత్తయ్యరా నీకు తెలియదు. తిను తిను.
నీళ్లు తెచ్చిపెట్టపోయినవే.
పెడదామా రా?
ఏ అదే తాగుతత్తి దూపైతే ఇంటెనక కుండి లేదా?
కాకమ్మచ్చినాదే, నేను వేసిన ముక్క తింటున్నాదే.
అదేం పాటనే? అక్కకు పిచ్చి అనుకుంటేనే కానీ బాగా పిస ముదిరిందే.
మీ నోరు. తిను తిను అంత వరకు.
తినబెట్టపోయినవే అక్క.
ఏ గట్ల తిన పెడతా రా, ఇంత కొరుకుతుంది అది.
అబ్బో మొత్తం తిన్నదిగా అదే.
సరిపోయిందో లేదో పాపం, నేను బాగా తినకున్నా అయిపోవు. నువ్వు వత్తవని నాకేమెరకనే కాకమ్మ. ఓ తిన్నది పోతాంది కాకమ్మ, బాయ్ బాయ్, మల్లరా.
ఓ నీ పీస పాడుగాను,
ఎలావో దెబ్బలు తాకుతాయి.
నువ్వు తోలేసి రా పోలేవే అక్క.
కానీ ఇల్లేడుందో నాకేమెరక, పాపం పోయింది తిని.
నువ్వు కూడా ఓపైనవే దాంతోటి.
నాకు ఎగరత్త మంచుకుంటూ పోదును, నీతోటి ఎవడో రాలే. జరసేపు నేను బయట పోతానా.
దాకా కాకితోటి నువ్వు ఇప్పుడు మందితోటి రావాలి. పో పో.
అగో బాపు ఎటు పోతుర్రు?
ఎటు లేదవ్వా, గా హౌస్లోన్ దగ్గరికి నిన్న పోతే నిన్న లేడు, మరి ఇప్పుడన్నా పోయొద్దామని.
ఓహో బంగారు గాజులు వేయిస్తానవా పోసక్కకు?
చేయించుతవ్వా.
నర్సి, ఈ బంగారు గాజుల ముచ్చట మొన్న లింగి ఇన్నప్పడుసుంది. నా బావను బావా బావా అని పిలుచుకుంటా ఏందో ఏందో అన్ని సృష్టిస్తాంది.
అవునా?
దాన్ని ఏం చేయాలే నాకు అర్థమైతలేదు.
అది అట్లా చేసుడు ఏందో గాని అవ్వా, నాకు నా పోసి తోటి రాత్రంతా లొల్లి.
దాని గురించి తెలుసు కూడా, నువ్వెందుకు లొల్లి పెట్టినావు పోసక్క? పోలాత ఎటు వేస్తాను? పొలం కాడికి వేస్తానా.
పిల్ల గీ హౌస్ లోన్ దగ్గరకు పోదాం అత్తవా?
ఏ నేనంత నిలబడున్నా గానీ ఏమైంది పోసక్క, నిన్న రాకనే రాకపోతే ఫంక్షన్ కాడికి?
దాని దినాలు అయ్యా లింగి అత్తదని నేను రాలేదు.
రామత్త నిన్నేమంటాంది?
ఓ దాంతోటి మళ్ళా నా కడలొల్లి అదేమున్నా నా బావ ఎంబడి పడుతాంది, ఏందో బంగారు గాజులు అంటాంది. ఏ పోషి, నీ బావ నా ఎంబడబడ్డడే, నేను నీ బావ ఎంబడవాడు కాదు.
నీకు తిక్క బాగున్నదే లింగి, నాకు లొల్లి నువ్వు ఏబట్టి నా పోసవ్వతోటి నేను ప్రశాంతంగా ఉండలేకపోతున్నా. దొంగ ముండ నువ్వు ఏబట్టి నాకు లొల్లి అయితాంది ఇంట్లో.
అవునే నర్సి, రెండు మూడు సార్లు నా దగ్గరకు వచ్చిండే, రాత్రి వచ్చిండు. ఇక మరి ఇప్పుడు బంగారు గాజులు దానికి ఒక్కదానికి ఏంచుతా అంటాండు, మరి నాకు అద్దానే. అవ్వ, ఈ ముసలోళ్ళ కథ ఘోరంగా ఉందిగా. ఏ లింగి, నీ దగ్గర వందామని వచ్చిండు అనుకుంటున్నా అవే బోషిడి, మరిగా దేనికి అత్తడే పొంగిడి. ఓ నీ కండ్లు మండ, నా బావకు నేనుండంగా నీ దగ్గరికి ఎందుకు అత్తడే? అన్నీ లంగా ముచ్చట్లు చెప్పుకుంటా ఏమంట బంగారు గాజులు అని నిన్నవో అప్పడుసుంది నా బావ వెంబడబడుతున్నావు. మరి అంతకుముందు విలువలేదేమే బావా అని, మరి రమ్మనలేదేమే నీ ఇంటికి? అన్ని నడుస్తానే నీకు తెలియదే పోసు.
ఏంటి లింగక్క, నువ్వు అనేది నిజమేనా?
అంత అబద్ధమవ్వా, అంత అబద్ధాలు ఆడుతుంది అది.
నేనెందుకు అబద్ధం ఆడతారా ముసలోడా? బంగారు గాజులు అనే వరకు నువ్వు తప్పించుకుంటున్నావు. ఏ పోవే, ఎవ్వరికి చెప్తావో చెప్పుపో, ఏడ పంచాయతీ పెడతావో పెట్టుపో. నా బావ నాకే చేయించుతాడు బంగారు గాజులు, నాతోటే ఉంటాడు. నేనానే నాకు గిట్ల బంగారు గాజులు చేయించకపోతే నేను కోట్ల కేసెత్త పొయ్యి.
ఓ నీ కండ్లు మండ, కోట్ల కాదు నువ్వు పోయి ఢిల్లీలో కేసేయి, నేను నడతపో, నీకు నాకే సంబంధమే లేదు.
ఏమైందుర్రా లొల్లి? చూడు రామా, ఈ ముసలోడు నాకు బంగారు గాజులు వేయించలేడు, నీకెందుకు వేయించుతాడు? వాళ్ళిద్దరు ఎప్పుడుసుందో ఒకే ఇంట్లో ఉండబట్టే, ఆ బావా మరదలని అన్ని నడవనే బట్టే వాళ్ళు ఇద్దరు ఉండంగా నీకెందుకు వేయించుతాడు? లేదు లేదు, ఆడు నాతోటి కూడా ఉన్నాడు. ఏ ఊకో, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? మేమందరం చూస్తలేమా? వాళ్ళిద్దరి కథ ఇప్పుడు కాదు అప్పుడు కాదు ఎప్పుడో మొదలైంది. నువ్వు మధ్యలో వచ్చి బంగారు గాజులు అని అంటున్నావు. తెలివంది మాట్లాడకు. అట్లా అందుకోరామా, దానికి రోగం బాగున్నది.
రోజులు గట్లనే పాడైనాయి. ఆ చేసుకున్న పెళ్ళాన్ని ఇడిచిపెట్టి మంది ముండలే బాగా గుర్తారు, నాకంటే నాకు అని మొగళ్ళను ముంచుతారు ఉంటారు.
దొంగ బొడ్డే వాళ్ళని అంటాంది మళ్ళా అనుకోని, అది నాకు అస్సలు దాకది, నేను ఎవ్వరినేం ముంచలే.
అవన్నీ కావు నరసవ్వ, నేను బంగారు గాజులు వేయించితేనే ఊకుంటా, లేకపోతే మాత్రం ఈ ముసలోనికి ఉన్న బొమ్మెంటికలు కూడా వీకి పారేస్తా.
బొమ్మెంటకలు కాదు, నువ్వు కిందెంటకలు వీకినా కూడా నా దగ్గర రా రూపాయి లేదు నీకు వేయించ నేను.
ఏ ఊకో బాపు, ఏం మాట్లాడుతున్నావు గాని. ఓ పోసక్క, సపడేక మీరు బొర్రి నుండి.
ఏ ఊకున కొద్దీ దీంతోటి నాకు రభస అయితాంది రోజు. ఏడబడతాన్నే లొల్లి పెడతాంది లవిడి. ఏ నన్ను లవిడి అంటవేందే బోచిడికే?
ఏ లౌడీ.
లవ్ యూడి లవ్ యూడి.
ఓ ముండా, మళ్ళా లవ్ you అంటదేం రో ఇది?
ఏ గా ముసల్దాంతోటి ఏం ముడతావు పోయే. మీ ఇద్దరు కథ మేము చూస్తలేమా? నీ బంగారు గాజులు పాడుగాని ఎవ్వలకి ఏంచక ఇప్పుడు, తర్వాత ఏంచుకుందు నీ పోసవ్వగని.
అప్పుడో ఇప్పుడో సచ్చేటట్టు ఉన్నవ్వా. నా మరదలకింత బంగారు గాజులు ఏంచుతా, దాని అల్లరి మురిపం అంత తీర్చుతా నేను అనుకుంటే, ఓర్ని అవ్వ, ఇది నాయం పడగలుగుతాంది. దాని పిలకలు ఏం లేకుండా కోసి పారేసి గుండు చేసి నరుడి రోడ్డు మీద కూసబెట్టాలి దాన్ని.
నిన్ను బట్టలిప్పి కూసబెడతా ముసలోడా, నాకు ఇట్లా బంగారు గాజులు ఏంచపోతే.
ఏ ఊకోలింగక్క, ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
మరి ఇక ఏందే పా బావ ఇంటికి గలేకిడి దానితోటి ఏంది మనకు? నువ్వు లేకిడి దానివి, నువ్వు అడక్క తినేదానివి, అన్ని నువ్వేనే బద్మాష్ దానా. అందుకే ఇప్పుడు నా బావ వెంబడబడుతున్నావు.
ఏంది లింగక్క మరి నువ్వు ఘోరం చేస్తున్నావు?
అరే రెండు సార్ల వాడు వచ్చిండే రాత్రి.
అచ్చుడు పాడుగాంతి, వాళ్ళిద్దరూ ఎప్పటిసుందో కలిసి ఉండవనే బట్టే ఏమో నువ్వు లేని పోందంతా సృష్టించుతావు ఉక ఏమో.
ఏ నాకు ఏం చెప్పోతే నేను కేసెత్త కోట్ల.
ఆ మాయేసినవుతి ఇప్పుడు అన్నావు కానీ ఇంకోసారి ఇట్లా అనేవు. ఏం లేదు, నీ ఇజ్జతే పోతుంది, సప్పుడేకుండు.
గా బంగారానికి గట్ల అమ్ముడు పోతావు, ఆడచ్చిండు ఈడచ్చిండు అని అంటావా? నీ కకృతి పాడుగాను.
ఇంకేం తెలియదు పో.
ఓ నీకు బాగా ఎరికెత్తి.
చూసినవా దీని మాటలు? దీనికి మొగుణ్ణి ఎట్లా గుప్పిట్లా పెట్టుకోవాలో తెలియదు కానీ ఏదో బాగా మాట్లాడుతుంది.
ఏ ఊకోలింగక్క, నువ్వు అందరిని భలే అంటావు గాని.
ఏ పో, నాకేంది.
నీ ముచ్చట గాని నిజంగానే వచ్చిండా ఏంది ముసలోడి నీ దగ్గరికి?
అరే రాంది, నేను ఎందుకంటనే.
అవ్వ, ఈ కాలం బాగా ఏడిపోతాంది.
మమ్మీ ఎటువైనవే?
ఎటు లేదు బిడ్డ, గడ లొల్లైతే పొయ్యత్తన్నా.
అవునా?
అవు బిడ్డ, పొలం కాడికి ఎవరన్నా ఆడోళ్ళు వచ్చిర్రా?
ఆడోళ్ళంటే ఎవరే, లత అంటే వచ్చింది.
అవునా, వచ్చిందా? మాట్లాడిందా నీతోటి?
ఆ మాట్లాడింది మమ్మీ, నేనే మాట్లాడిచ్చిన ఫస్ట్. తర్వాత తిన్నవారా, ఏం చేస్తున్నావు అని అన్నది.
డాడీ మాట్లాడిందా ఆమెతోటి?
మాట్లాడలేదు మమ్మీ, అప్పుడు నేను ఒక్కదాన్నే ఉన్నా, నాతోటి ఒక్కదానితోటే మాట్లాడింది. ఈ డాడీ వచ్చి పోదాం దారా అన్నాక వచ్చేసినాం.
సరే సరేలే.
ఎందుకు మమ్మీ?
ఏ అట్టి అని అడుగుతున్నా.
అబ్బా పానమంతా నిలబడ్డట్టు అయిందే అమ్మా.
అవునా బిడ్డ? ఆగో గీ పిల్లగాడెవలు?
ఏమైంది, నువ్వెందుకు ఇటు వస్తున్నావు?
ఆ ఊరికే వచ్చిన ఇటు.
అవునా, మీది ఏ ఊరు, ఎవరింటికి వచ్చిర్రు?
ఇది మా అమ్మమ్మ వాళ్ళ ఊరు.
అవునా, సరే సరేలే.
ఇటు వెళ్తుంటే మీరు కనిపించిర్రు అయితే ఇటు వచ్చిన.
అవునా, ఏం చదువుతున్నావు మరి?
అది బీటెక్ అయిపోయింది.
ఓహో, ఏమన్నా జాబ్ చేస్తానవా ఏంది మరి?
ఏది ఇంకా చూస్తాన్నా.
సరే సరే. ఏదో తేడా కొడుతుంది పోరని చూస్తే.
కొయ్యనే ఉన్నాడవ్వో పిల్లగాడు.
అవునే.
ఏమన్నా ఎయ్యల్లా అవ్వ తిననీకి?
చాయ్ పెట్టిపోవే, అప్పాలు ఉండనే ఉండే వేసుకొని తిందాం, ఇక మళ్ళీ ఏం చేస్తావు?
సరే.
సో ఫ్రెండ్స్, ఇట్లా ఒక వారం రోజులు గడిచిపోతుంది. వారం రోజుల తర్వాత ఏం జరుగుతుందో చూద్దాం. హలో
హలో అవ్వా, నేను
ఆ చెప్పే మేస్త్రన్నా.
పనంతా దగ్గర పడ్డట్టే అవ్వా. మరి ఇక ప్లాస్టింగు ఏత్తన్నాం.
చెయ్యురు చెయ్యురే.
ఈ టైల్స్ ఏవో సెలెక్ట్ చేయకపోతివి, మరి ఏ వేపిద్దాం? వాళ్ళకు చెప్పాలే కదా.
టైల్స్ వైట్ కలర్ అద్దే గ్రానైట్ ఉంటాయి కదా, అవి వేపిద్దాం.
బాగా రేటు ఉంటాయి అవ్వా.
రేటైనా మంచిదే.
సరే సరే చెప్తా మరి వాళ్ళకు.
ఆ చెప్పే. అటు ఇటైతే దోస్తులు మీరు అనుకున్నట్టే నా ఇల్లు అయితే కంప్లీట్ అయిపోతుంది, త్వరలో చూపిస్తాము. ఇక ముందు ముందు ఏం జరుగుతుంది అనేది మీరే మంచిగా చూడుర్రి దోస్తులు.
అగో లత పోతుంది కదా. ఓ లత, అంత బాగేనా?
అంత బాగే రాజు.
ఈ పది రోజులు నుండి నీతోటి మాట్లాడలేదు కదా, అందుకే అడిగినా. ఏమైంది, ఇల్లు పని అయితాందా?
అయితాంది అయితాంది, ఇక ప్లాస్టింగ్ చేస్తారు, ఇక టైల్స్ కూడా వేసుడే. ఇక
ఎట్లాంటి టైల్స్ వేపిస్తాను?
గ్రానైట్ది వేపిస్తున్నా.
ఓహో, దానికి బాగానే రేటు ఉంటుంది మరి.
ఉంటది ఉంటది.
పైసలు బాగానే ఉన్నాయా లత? భూమమ్ముతే ఎంత వచ్చినాయి?
ఏ ఎక్కడి రాజు, కొన్నే వచ్చినాయి, మళ్ళీ నేను బయట అప్పు తీసుకొస్తలేనా?
ఆప్ ఎట్లా కడతావు?
ఇదే పని చేసుకుంటా కడతా. అవును గాని ఊర్లో సర్పంచ్ ఎలక్షన్స్ అట కదా, నేను నిలుసుంటా అని అనుకుంటున్నా.
అయ్యో, నువ్వు నిల్చుంటే నీకెవరెత్తారు?
ఏమో అనుకుంటానా కానీ ఏమైతుందో.
సర్పంచ్గా గెలిచినావు అనుకో, మొత్తం ఊరంతా నీ రాజ్యం అవుతుంది లత.
అది గెలిచినప్పుడు మనం చూసినప్పుడు తీ.
నాకు కూడా ఒక చిన్న జాబ్ దొరికింది.
అవునా, ఏం జాబు?
అయితే ఫస్ట్ యాభై వేలు కట్టుడట లత. ఇంట్లో కూసుండి చేసే పనేనట. రోజు ఐదు గంటలు ఖచ్చితంగా వేయాలట మన ల్యాప్టాప్లా.
అవునా, మరి ఎంతనట నెలకు?
ఇరవై వేల దాకా వస్తాయట.
ఆహా, మంచిగానే ఉంది, చెయ్యి మరి.
అదే అదే చేద్దామని అనుకుంటున్నా. సురేషు చూసిండు.
అవునా, పాపం మంచిగానే చూసిండు.
అదే గదే ఇక పొద్దుగాలనే వచ్చి పొలం పనులు చూసుకొని పోయి అదే పని చెయ్యాలి నేను.
చెయ్యి చెయ్యి, ఇంకేంది, మంచి అలకడిదే దొరికింది ఇంట్లో కూసుండి చేసేది. నెలకి ఇరవై అయితే ఏంది, పది అయితే ఏంది పట్టు.
నాకంతే గాని.
సరే రాజు, ఇక పోతాన్నా.
ఆ బండి ఎందుకు కొన్నావు లత? బండి వేసుకుంటే నడిపితే ఏమైతుంది? ఊకే నడుచుకుంటూనే వస్తాను.
ఏమో ఇక దాన్ని రోజు తీత్తా తీత్తా అని అనుకుంటున్నా, తీయబుద్ధి అయితలేదు, అలానే పెడుతున్నా. ఇక తీసి నడపాలే గాని.
సరే సరే. సర్పంచ్గా గెలిచింది అనుకో, ఇక కథ వేరే ఉంటుంది మొత్తం. నిలుసుంటే గెలవాలి ఇక.
రేపటి నుండి వర్క్ స్టార్ట్ చేసుడేనా అండి?
అవును రామా, చెయ్యాలి ఇక. అటు ఇటు అయితే నన్ను పోనీయకుండా చేసినావు.
ఇప్పుడు పోకపోతే ఏమైతుంది? నీకైతే మంచిగా ఇది ఒకటి అలకగా దొరికింది కదా, ఇది చేసుకుంటే అయిపోతుంది. నిన్ను వదిలి అస్సలు ఉండలేను.
ఇప్పుడు అందరూ ఉంటలేరా అనే?
మొగళ్ళు దేశాలు పోతే పెళ్ళాలు ఉంటలేరా? మొగడు చచ్చిపోయిన వాళ్ళు ఉంటలేరా?
వాళ్ళందరు ఎట్లుంటుర్రో నాకైతే తెలియదు, కానీ నువ్వు నా పక్కన లేకుంటే, నీతోటి ఉండకపోతే మాత్రం నాకు పిచ్చి లేస్తుంది.
సరే తీ పడుకో. మా రమ గిట్లంటుంది, మరి పాపంగా లత ఎట్లుంటుంది? ఇప్పటి వరకు నేను దుబాయ్లో పడుదును మంచిగా. నాకు అప్పుల టెన్షన్ అయితే తీసేసింది పాపం లత.
ఇక దోస్తులు చూసిర్రా వీడియో? ఇక లతిల్లు ఎప్పుడైతుంది, మేము ఎప్పుడు చూసుడు అని అంటున్నారు దోస్తులు. ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో అయితే లతిల్లు పూర్తిగా కంప్లీట్ అయ్యి ఇతది చూపిస్తాం, ఓకేనా దోస్తులు? ఇక ఇల్లు కంప్లీట్ అయినాక ఇళ్ళలో పోయే ప్రోగ్రామ్ ఉంటది. ఇక తర్వాత ఏం జరుగుతుంది, ఏం కథ అనేది మీరే చూస్తూ ఉండుండ్రి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియో ఎట్లుందో కింద కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి. ఇక తర్వాత వీడియోలో కలుద్దాం. అందరికీ సెలవు. అప్పటి వరకు చూస్తూనే ఉండండి మన pakkavillagecomedy muchatlu ఛానల్ని. బాయ్ బాయ్ దోస్తులు.